Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిత్యావసర ధరల నియంత్రణకు కమిటీ తగిన సిఫార్సులు చేయాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. నిత్యావసర ధరల నియంత్రణకు అధికార యంత్రాంగం చేపట్టే చర్యలపై అధికారులు కార్యాచరణ సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్ వీడియో సమావేశ మందిరంలో ధరల పర్యవేక్షణ, స్థిరీకరణ మరియు నియంత్రణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో ఏ ఏ సీజన్లలో ఏ ఏ కూరగాయలు పండించడం జరుగుతోంది, ఎంతవరకు ఉత్పత్తి వస్తోంది అనే వివరాలు నెలవారీగా గణాంకాలను ఖచ్చితంగా సేకరించి అధ్యయనం చేయాలని ఆదేశించారు. ప్రతి నెలవారీగా నిత్యావసర వస్తువుల డిమాండ్, దిగుబడి, వినిమయం ఆధారంగా మార్కెట్లో అందుబాటులో ఉన్న కూరగాయలు, ఇతర నిత్యావసర సరుకుల ధరలపై దృష్టి పెట్టాలని నివేదిక అందజేయాలని కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. మార్కెట్లో ప్రీమియం, మీడియం, సాధారణ కేటగిరీలను అనుసరించి కూరగాయలు అందుబాటులో ఉంటాయని వాటిలో దృష్టిలో ఉంచుకోవాలన్నారు. ప్రతి వారం కమిటీ సమావేశం నిర్వహించే క్రమంలో దళారుల ప్రమేయాన్ని నియంత్రించడంపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, R D O K L Sivajyothi, జిల్లా పౌర సరఫరాల అధికారి P Vijayabhaskar, D M C S T Radhika, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు ఎస్ మాధవరావు, రైతులు, జిల్లా స్థాయి ధరల నియంత్రణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇదే ఛాన్స్ కదా, మాకు ఇదే సీజన్ కాబట్టి మేము ఎక్కువ చేస్తాము అనేటట్టుగా హోల్సేలర్స్ ఉండకూడదు. ప్రొడక్షన్ తగ్గిందా లేదా అనేది మీరు సైంటిఫిక్ గా మీరు చెప్పాలి కదా. For example, vegetable production data ఉంటుంది, ఎవ్రీ మంత్ ఎంత ప్రొడ్యూస్ అయింది అని. మీ ప్రొడక్షన్ ఎంత తగ్గింది అని డేటా మీరు ఇవ్వలేదు. నాకు కావాల్సింది ఏంటంటే, ఇన్ టూ ఆస్పెక్ట్స్ లో that may be the beneficial, but making that wholesale market available to the end consumer. Second is whatever the issues, miscellaneous issues are emerging due to that market traffic issue, అది రిజాల్వ్ చేసుకోవచ్చు. థర్డ్ అనేది everybody will come to know what are the exact prices at the wholesale. ఇది కాకుండా ప్రైస్ రైస్ తగ్గాలి అని అంటే ఒకటి హోర్డింగ్స్ ఉండకూడదు, ప్రాఫిట్స్ పర్సంటేజ్ అనేది బిజినెస్ కమ్యూనిటీ తగ్గించుకోవాలి. కార్తీక మాసంలో నేను నాకు కూరగాయలకి గోల్డెన్ సీజన్ అని అనుకునే యాటిట్యూడ్ ఉంటే మనం ఏం చేయలేం.
అలా కాదు మేడం, మీరు చెప్పు దొరకకుండా అక్కడ ఎక్కువ వచ్చే ఇప్పుడు బెండకాయ, బీరకాయ, అలా అలాంటివి, క్యాబేజీ ఇలాంటివి డైలీ వచ్చేవి వాళ్ళు వచ్చి అమ్మి వెళ్ళిపోవాలి.
అలానే
అందుకని తక్కువ రేట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రేట్ చాలా తక్కువ ఉంటుంది.
మీరు చెప్పింది నాకు అర్థమైంది. నా నేను చెప్పింది ఏంటంటే ప్రైస్ తగ్గాలి అని అంటే బిజినెస్ కమ్యూనిటీ కొంచెం ప్రాఫిట్ తగ్గించుకోవాలి.